వారి పరిశుద్ధ నామములో మరొకసారి మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు పాస్టర్ జకరియా, పాస్టర్ పేరేంటి, సంతోషమ్మ వారి మ్యారేజ్ డే. వారిద్దరూ కలిసి సంతోషంగా ఉన్నారు. పెళ్ళై ఇన్నేళ్ళైనా అది ఒక అద్భుతమే, ఆశ్చర్యమే. కనుక వారికి యేసు ప్రభు నామమున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఇలాగే ప్రభువునందు సంతోషంగా ఉంటూ చక్కటి సేవ కొనసాగించాలి. వారిద్దరూ కలిసి పాట పాడుతుంటే పరవశంగా ఉంది నాకేమో. ఆ వాయిస్లో ఆ వన్నెస్ అంటారు, ఏకత్వం అద్భుతంగా ఉంది. ఇలా అన్యోన్యంగా ఉండటం ఒక ఆశీర్వాదం. కానీ చాలా కుటుంబాల్లో ఈ అన్యోన్యత తగ్గిపోయింది. ఒకసారి ఒక ఇంటికి వెళ్తే సిస్టర్ నాతో ఒక విషయం పంచుకుంది. సార్, ఆ మధ్య మా మ్యారేజ్ డే జరిగింది, ఈయన ఏమన్నాడో తెలుసా అని అంది. ఏమన్నాడమ్మా అంటే, మ్యారేజ్ డే రోజు పొద్దున్న లేస్తూనే ఆమె భర్తతో అందట, ఏమండి ఈరోజు మన మ్యారేజ్ డే, పెళ్లి రోజు కనుక ఈరోజు నాటుకోడి కోసుకుందాము అని అంటే, ఆయన అన్నాడంట, మనం చేసిన తప్పుకు దాని ప్రాణం తీయడం ఎందుకు అని ఇట్లా అన్నాడు సార్ అని చెప్పి ఆమె బాధపడింది. ఎందుకు బాబు అట్లా అన్నావంటే, ఏం చెప్తాంలే సార్ ఈ బాధ అంటే పెళ్లి చేసుకొని ఓ తప్పు చేశామన్న భావనలో ఆయన ఉన్నాడు.
సరే, అయిందేదో అయిపోయింది, జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఉన్నంతలో కుటుంబంగా సంతోషంగా సాగటం అవసరం. జకరియా సంతోషం అని చూసినప్పుడు వారి కుటుంబం సంతోషంగా ఉన్నందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. కలిసి సేవలో సాగుతున్నారు, అది సేవలో చాలా అవసరం. మంచిది. తొమ్మిదిన్నర అయింది, ఎప్పుడు ముగించాలో మరి మీరే చెప్తే బాగుంటుంది. పదిన్నర. Thank you. సంతోషం. మీరు వాక్యాన్ని ప్రేమించేవారు, సంతోషం. ఎప్పుడోసారి ఇలాంటి అవకాశం కనుక టైం చూసుకోకుండా సంపూర్ణంగా వింటే మనం మేలు పొందుతాము. దేవుడు తన ఆత్మ ద్వారా మనల్ని సమకూర్చాడు, ఏదో ఉద్దేశం ఉంది కనుక అది తెలుసుకొని మసులుకుందాం. నిన్న రాత్రి యోబు వ్యక్తిగత సాక్ష్యము అనే పాఠం మనం నేర్చుకున్నాం. అందులో మూడు విషయాలు. యోబు ఆత్మీయుడు, రెండవది యోబు ఆస్తిపరుడు, మూడవది యోబు ఆరోగ్యవంతుడు. ఆ విషయాలు నిన్న రాత్రి వివరంగా విన్నాము. అది రికార్డ్ కూడా చేశారు. ఒకవేళ నిన్న రాని వారు ఆసక్తి ఉంటే తర్వాత వినండి, మరలా అవి జ్ఞాపకం చేయడానికి సమయం చాలదు. రెండో ధ్యానంలోనికి మనం వెళ్దాం. ఈ రాత్రి యోబు కుటుంబ సాక్ష్యము, యోబు కుటుంబ సాక్ష్యము. యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదో వచనం. ఒకరు మైకు దగ్గర పెట్టుకొని చదువుతూ ఉండండి.
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడవైన మా తండ్రి, వందనాలు. ఈ రాత్రి కూడా నీ స్వరం వినిపించి మహిమ పొందండి. మంటి పురుగును మరుగు చేయండి. మరుగయున్న సంగతులను బయలుపరచండి. వ్యక్తిగతంగాను కుటుంబంగాను ప్రభువా, మేమే విధంగా జీవించాలో, నిన్ను మహిమపరచాలో, సాక్షార్థమై నిలవాలో తండ్రి, నన్ను మమ్మును వాక్యపు వెలుగులోనికి తీసుకొని రమ్మని, ఆత్మ ద్వారా సహాయం చేయమని, ప్రభు రక్తమును నా మీద ప్రోక్షించుమని, కొద్దిసేపు శ్రద్ధగా వినే భాగ్యమిమ్మని యేసు ప్రభువును బట్టి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథములో యోబు గ్రంథము ఒక ప్రత్యేకమైన గ్రంథము. బైబిల్ పండితులు చెబుతారు, మొట్టమొదట వ్రాయబడిన గ్రంథము యోబు గ్రంథము అని. అయితే యోబు చరిత్ర చదువుతున్నప్పుడు అర్థమయ్యేది ఏంటంటే, యోబు యొక్క శ్రమలే మనకు గుర్తొస్తాయి, కానీ శ్రమల అనంతరము ఆయన పొందిన రెండింతల ఆశీర్వాదం ఎక్కువగా గుర్తుకు రాదు. యోబు అంటే అమ్మో కష్టాలు, శ్రమలు, బాధలు. అందుకనేనేమో చర్చిలో పిల్లలకు పేరు పెట్టేటప్పుడు యోబు అనే పేరు తక్కువగా పెడతారు. ఒకవేళ సేవకులు ఈ పేరు పెడదామంటే వద్దు సార్, ఏమన్నంటే మీ కొడుకు పెట్టుకోండి, ఇది మాకెందుకు పెడతారు. ఎందుకు అట్లా అంటారంటే, అబ్బో యోబు అంటేనే శ్రమలు, మాకొద్దు సార్ అని అంటారు. కానీ యోబు అనే పేరు పెట్టుకోవటం ఆశీర్వాదకరం. ఆత్మ సంబంధమైన జ్ఞానం ఉన్నోళ్ళు ఈ పేరు పెట్టుకుంటారు. మా పరిచర్యలో ఒక ఆయన రక్షణ పొందాడు. అతని పేరు మాబు. అతని పేరు మాబు. రక్షణ పొందాక యోబు అనే పేరు పెట్టాడు. మాబు యోబుగా మారాడు. బహుశా అతనికి ఒక్కనికే పెట్టాను మా చర్చిలో, ఇంకెవరికి పెట్టలే పేరు. పెడితే తట్టుకోలేరని ఇంకెవరికి పెట్టలే. ఇంకోటి చూసి పెట్టండి సార్ అంటుంటారు.
కానీ ఈయన ధన్యుడు, ఈయన నీతిమంతుడు. ఇలాంటి భక్తుల పేరు పెట్టుకోవటం ఆశీర్వాదకరం. హల్లెలూయా. నిన్న రాత్రి అసలు ఈయన ఎంత శ్రేష్ఠుడో మనం విన్నాం. వ్యక్తిగత సాక్ష్యం అంతకంతకు గ్రాఫు పెరిగిందే కానీ గ్రాఫు తరగలేదు. కనుక ప్రియులారా, నేను మనం కూడా క్రీస్తు యేసు కొరకు ఒక సాక్ష్యమును కట్టుకుందాం. సాక్ష్యం అంతకంతకు పెరగాలంటే మనలోని చెడుతనం, చెప్పండి ఏంటి? మనలోని చెడుతనము ఎప్పటికప్పుడు మనము కడుక్కుంటూ ఉండాలి. చెడుతనము ఉంచుకునేది కాదు, చెప్పాలి. చెడుతనము ఉంచుకునేది కాదు. చెడుతనము దాచుకునేది కాదు, చెప్పాలి. చెడుతనము దాచుకునేది కాదు. ఎప్పటికప్పుడు చెడుగును విసర్జిస్తూ ఉంటేనే ఆరోగ్యము. ప్రతిరోజు బాత్రూమ్కి ఎందుకు వెళ్తున్నాము అంటే మన దేహములోని చెడుగును, మాలిన్యాలను, వ్యర్థాలను విసర్జించి శుద్ధి శుభ్రం చేసుకోవటం వలన మనం బ్రతుకుతున్నాం. అది ఆరోగ్యం. హల్లెలూయా. అలాగే ఆత్మీయంగా మనము ఆరోగ్యంగా ఉండాలంటే మనలోని చెడుగు చెడుగు చెడుగుందమ్మా, లోపల చెడుతనం ఉంది. ఇంకా నేను మొరటుగా చెప్పాను, బాగా అర్థం చేసుకోవాలని. గబ్బుంది మనలో. ఆ గబ్బును ఎప్పటికప్పుడు కడుక్కోకపోతే గబ్బు పట్టిపోతాం, మన కుటుంబాలు గబ్బు పట్టిపోతాయి, భ్రష్టులమైపోతాం, నాశనమైపోతాం. జాగ్రత్త. అయితే మనకు ఒక మంచి అవకాశం ఉంది. యేసు క్రీస్తు శిలువ రక్తంలో మన చెడుతనమంతటినీ కడుక్కోవచ్చు. ఏ చెడుగును దాచుకుంటున్నావో, ఏ చెడుగును కప్పిపెడుతున్నావో, ఏ చెడుగును భద్రం చేసుకుంటున్నావో, ఈ రాత్రి ప్రభువా చెడుతనమును తొలగించు, విడిపించు, నన్ను నిర్మలునిగా చేయి. అలాగున దిద్దుబాటు చేసుకుంటూ పోతుంటే మన సాక్ష్యము కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఆ విషయాలు నిన్న రాత్రి విన్నాం.
ఈ రాత్రి ఆయన కుటుంబం గురించి కొన్ని విషయాలు మనం పరిశీలన చేస్తాం. ఆ కుటుంబంలో యోబు ఇంటి యజమాని, ఆయన భార్య ఉంది. ఆయన భార్య పేరేంటో వ్రాయబడలేదు వ్రాయబడలేదు ఎందుకనో పరిశుద్ధాత్ముడు వద్దనుకున్నాడు. లోతు భార్య పేరు కూడా వ్రాయబడలేదు. ఎందుకో దేవునికి ఇష్టం లేకపోయింది. ఆమె పేరు అంత అవసరం లేదు అని అనుకున్నాడు. కనుక ఈయన ఈమెను ఇలా పిలుచుకోవచ్చు, యోబమ్మ అని అందాం. ఏమందాం? యోబమ్మ. ఆ ఇంట్లో ఇద్దరున్నారు, యోబు యోబమ్మ ఉన్నారు. అంతేకాదు, వారికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. అంటే ఎంతమంది అమ్మా చెప్పండి? పది మంది. ఇక్కడ మనం బాగా గమనించాల్సింది ఏంటంటే, సేవకులు కూడా కొంచెం ఏమరపాటు అవుతారు ఇది చదువుతున్నప్పుడు. ఏంటంటే, ఏడుగురు కుమారులు ఉన్నారు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. మనం వాక్యం బాగా చదివితే వారికి పెండ్లిండ్లు కూడా అయినాయి. అంటే ఇప్పుడు చెప్పండి ఎంతమంది? పది ప్లస్ పది ఎంతమంది? ఇరవై మంది. ఏమ్మా జంటలు అయినారు. మొత్తం ఎంతమంది చెప్పండి? ఇరవై మంది. సరే, ఒక్కొక్క జంటకు ముగ్గురు పిల్లలు అనుకుందాం. ఆ రోజుల్లో ఇంకా ఎక్కువ అనుకోండి, కనీసం ముగ్గురు అనుకుంటే పది ఇంటూ మూడు ఎంత? అది కూడా నేనే చెప్పాలన్నా, ముప్పై. ఇప్పుడు చెప్పండి, వారి సంతానం అంతా మొత్తం ఎంతమంది అయినట్టు? యాభై మంది. ఈ పాయింట్ సేవకులు కూడా మర్చిపోతుంటారు ధ్యానం చేసేటప్పుడు. పది మందే చనిపోయినారు అంటే కాదు కాదు, మొత్తం ఎంత? సెట్టు సెట్టు యాభై మంది. మనకు ఆధారం ఏంటంటే తమ తమ ఇండ్లలో అని ఉంది, విందు చేసుకుంటూ ఉన్నారు. ఎంత అన్యోన్యమైన కుటుంబం చూడండి. ఒకరి తర్వాత ఒకరు మా ఇంటికి రా ఈరోజు, అందరూ కలిసి అందరూ కలిసి చక్కగా చేసుకుంటూ ఉన్నారు. చూడముచ్చటైన కుటుంబం, హ్యాపీగా సాగుతున్నారు. అయితే ఈ కుటుంబంలో జరిగిన విషయాలు మనకు తెలుసు. ఒక మూడు విషయాలు నేను మూడు విషయాలుగా ధ్యానిస్తాను. యోబు కుటుంబంలో మూడు విషయాలు. నిన్న రాత్రి యోబులో మూడు విషయాలు ధ్యానించాము. ఈ రాత్రి యోబు కుటుంబంలో మూడు విషయాలు. ఒకటి పరీక్ష. చెప్పండి గట్టిగా, వెనకున్నోళ్ళు. ఒకటి, అందరూ అందరూ నోరు తెరవండి. తిన్నారా లేదా మధ్యాహ్నం? ఒకటేంటి? శబాష్. రెండోది పరిశుద్ధత చెప్పాలి. మూడోది పరిపూర్ణత చెప్పాలి. మూడు విషయాలు. హల్లెలూయా. ముచ్చటగా విందాం, క్లుప్తంగా విందాం, నా టైంలో ముగించుకుంటా. వినాలి. మన కుటుంబంలో కూడా ఈ మూడు విషయాలు ఉంటాయి, ఉండాలి. మరలా చెప్పండి, మొదటిదేంటి? యోబు కుటుంబంలో పరీక్ష, పరీక్ష, పరీక్ష. రెండోదేంటి? పరిశుద్ధత. మూడోదేంటి? పరిపూర్ణత. అంత బాగా జరుగుతుంది, హాయిగా సాగుతున్నారు. విందు తర్వాత విందు సాగుతుంది, ఫీస్టింగ్ ఆఫ్టర్ ఫీస్టింగ్. ఇలా జరుగుతుండగా పదమూడో వచనం, ఒక దినమున అని ఉంది.
ఒక ఒక దినమున
చాలు, ఒక దినమున. ఆ దినము చాలా భయంకరమైన దినం. ఇదండి జీవితం అంటే, బాగా అర్థం చేసుకోవాలి. అంత బాగా సాగుతుందంటే అంతలోనే ట్విస్ట్ ఉంటుంది. జీవితంలో, కుటుంబంలో మలుపులు ఉంటాయి. ఒక దినమున, ఒక దినమున. అయితే వాక్యం ఏం చెప్తుందంటే, ఇలాంటి దినం ఒకటి వస్తుందని యోబు ముందుగానే గ్రహించాడు. అది ఆయన గొప్పతనం, ఆయన జ్ఞానం, ఆయన జ్ఞానం. చదువుదామా? యోబు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. యోబు మూడు ఇరవై ఐదు.
ఏది వచ్చునని నేను బహుగా భయపడి తినియో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
చాలు.
యోబు ఆలోచించాడు. ఏమ్మా వింటున్నారా? దిక్కులు చూస్తున్నారా? దిక్కులు చూసేవాడు దిక్కుమాలినోడు. మనకు సిగ్గు రావాలి. కూడికలో డిసిప్లిన్ ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్నామన్న భయము రొంతైనా లేకపోతే ఏం. అందుకే మన కుటుంబాలు ఇట్లా ఏడిచినాయి, మన బ్రతుకులు ఇట్లా ఏడుస్తూనే ఉన్నాయి. ఎప్పుడు బాగుపడదాము? వింటున్నారా? యోబు ఊహించాడు, ఇంత క్షేమం అనుభవిస్తున్నాను, ఇంత మేలు అనుభవిస్తున్నాను, ఒకవేళ కీడొస్తే ఏంటి? ఒక విధంగా చెప్పాలంటే యోబు ప్రిపేర్డ్గా ఉన్నాడు, సిద్ధపాటుతో ఉన్నాడు. అందుకే తన భార్యతో ఏమన్నాడంటే, ఏంటమ్మాయి, మేలు మాత్రమే అనుభవించవలన, కీడు అనుభవింప తగదా అని అంటాడు.
మన తగదా నేను.
అంటే యోబుకు అర్థమైంది, జీవితం కుటుంబం అంటే మేలు ఉంది, తర్వాత ఏముంది, కీడు ఉంది. Life is a mixture of good and evil. మేలు కీడుల కలయికే మానవ జీవితము. కనుక యోబు అంటున్నాడు, మేలు అనుభవించినప్పుడు స్తుతించాము, ఇప్పుడు కీడొచ్చింది దూషించుదామా? వద్దు, స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దినము, అది ట్విస్ట్ అన్నమాట. కనుక మనము అనుకోము జరుగుతాయి, ఊహించము జరుగుతాయి, వద్దనుకుంటాము అయినా జరుగుతాయి. అదే జీవితము, అదే జీవితం. అంతవరకు బాగుంటుంది, అంతలోనే ఏదో జరుగుతుంది. మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అంతవరకు బాగా పోతూ ఉంటుంది వాహనము, తెలియదు అంతలోనే టైర్ గుంతలో పడి ఉంటుంది, కొంచెం కుదుపు వస్తుంది. జీవితం అంతే, కుటుంబ యాత్ర అంతే. ఒక దినమున, ఒక దినమున. అందుకే ప్రయాణాల్లో వెళ్ళేటప్పుడు హైవే మీద ఇలాంటి మాటలు రాస్తుంటారు, డిస్ప్లే, ఎక్స్పెక్ట్ the unexpected అని. జరగకూడనిది జరగొచ్చు అనే జాగ్రత్తతో ప్రయాణం చేయండి. ఏమండి, ఎన్ని ప్రయాణాలు, పెండ్లికని పోతూ బోల్తా కొట్టిన వాహనం, శుభకార్యాలకు వెళ్తూ కుటుంబం కుటుంబమే యాక్సిడెంట్లో చనిపో.
Expect the unexpected. ఎప్పుడు ఏ కీడు జరుగుతుందో ఎవరికి తెలియదు. యోబు కుటుంబంలో అది పరీక్ష. చెప్పండి, పరీక్ష. పరీక్షలు అంటే మామూలుగా చదువుకునే పిల్లల గురించే మనం మాట్లాడతాం, కానీ కుటుంబానికి కూడా పరీక్షలు ఎదురవుతాయి. అంతెందుకండి, రాజకీయ నాయకులకు మొన్న పరీక్షలు జరగలేదా? ఏం పరీక్షలు అవి? ఎలక్షన్ అనే పరీక్షలు. చల్లగా ఏసీల్లో ఉండి కమ్మగా తిని పొట్టలు ఆరేసుకొని హాయిగా వండుకుండే నాయకులు నలభై రోజులు ఎండకు ఎండి, గాలికి గాలి, వర్షాలకు తడిసి మామూలు పరీక్షలు అవి. పరీక్షలు అయిపోయినాయి. ఇప్పుడు రిజల్ట్ ఉంది జూన్ నాలుగో తారీఖున. అంతవరకు టెన్షనే వాళ్ళకు, నెమ్మది లేదు. కనుక ఇది అలవాటు ఉన్నోళ్ళు తట్టుకోలేక వేసుకొని పండుకుంటారు అంతే. జూన్ నాలుగు తర్వాత అర్థమవుతుంది ఎవరు పాస్ అయినారు, ఎవరు ఫెయిల్ అయినారు. గెలిచిన వారు పాస్ అయినట్టు, ఓడిపోయిన వారు ఫెయిల్ అయిపోయినారు. పిల్లలు కూడా పరీక్షలు రాస్తారు, తర్వాత ఏమొస్తుంది? ఫలితం వస్తుంది. ఓసారి పరీక్షల్లో పిల్లకాయలు ఎట్లా తయారైనారు ఈ రోజుల్లో అంటే, చదవరు కానీ ఎట్టో కట్ట పాస్. ఒకడు ఇట్లా రాశాడంట ఆన్సర్ షీట్లో, ప్రశ్నలకు జవాబులు రాయరా అంటే వాడిట్లా రాసినాడు, కాదిది పరీక్ష, నేను అనుభవిస్తున్న శిక్ష, పేపర్ దిద్దే సార్ నువ్వే నా రక్ష అని రాశాడంట. మడత పెట్టి వెళ్ళిపోయినాడు వాడు అంత పావు గంటలోనే. ఏందిరా అప్పుడే అయిపోయిందంటే, అయిపోయా సార్ ఎంతసేపు. సరే వాడు వెళ్ళిపోయినాడు, ఏం రాసినాడో చూసి ఆయన షాక్ అయిపోయాడు. ఒరే ఒరే అని లోపల గేట్ వాడు దొరకలే. ఇంకోడు టెన్త్ క్లాస్ పరీక్షలో రాసిన ఆన్సర్ ఏంటంటే, సార్ నువ్వెవరో కానీ, నా పేపర్ దిద్దేది నువ్వెవరో కానీ, నీకు పుణ్యం ఉంటుంది సార్, నన్ను పాస్ చెయ్యి. నేను పాస్ కాకపోతే మా నాయన నాకు పెళ్లి చేస్తాడంట, పుణ్యం ఉంటుంది. వాళ్ళ నాయన బెదురు పెట్టినాడు, అరే నువ్వు పది పాస్ అవుతావా చదివిస్తా, లేదంటే పెళ్లి చేస్తా. ఆ పెళ్లికి భయపడేవాడు, సార్ ఎటన్నా పాస్ చేయని వాని బాధ సార్. ఏమండి ఇట్లాంటి వాళ్ళకి ఎన్ని మార్కులు వేస్తారు? గుండు సున్నా చుట్టి అవతల పడేస్తారు.
సరిగా చదవకపోతే సరిగా పరీక్షలు రాయలేం. అలాగే బైబిల్ చదువు కూడా సరిగా చదవకపోతే ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే పరీక్షలు సరిగా రాయలేము, ఎదుర్కోలేము, పాస్ కాలేము. దేవునికి స్తోత్రం. యోబు దేవుని చదువు బాగా చదివాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి అప్పుడు బైబిల్ లేదు, కనీసం ధర్మశాస్త్రం లేదు. అయినప్పటికీ మనస్సాక్షిని బట్టి దేవునితో సంబంధం కలిగి, ప్రత్యక్షత కలిగి, ఆ దేవుని బాగా ఎరిగినటువంటి వాడు, అనుదినము దేవుని స్వరం వినేవాడు, దేవునితో నడిచేవాడు. ఏమీ లేని కాలంలో అంత భయము భక్తి. కానీ ప్రియులారా, మనకింత బైబిల్ ఇస్తే చేతిలో పట్టుకోవడానికి బరువు, చదవడానికి బరువు, తీయడానికి బరువు. ఎంత దౌర్భాగ్యం. బైబిల్ దుమ్ము పట్టింది అంటే నీ ఇంట్లో నీ బ్రతుకు దుమ్ము పట్టిందని అర్థం. అంతేకాదు, బైబిల్ తెరవడం లేదంటే నీ హృదయం తెరవబడలేదని అర్థం. అంతేకాదు, ఇంకో మాట చెప్తాను, బైబిల్ శుభ్రంగా ఉందంటే నీ హృదయము డర్టీగా ఉందని అర్థం. ఒక భక్తుడు ఈ మాట అన్నాడు, A dirty Bible indicates a clean Christian, a clean Bible indicates a dirty Christian అన్నాడు. బైబిల్ గ్రంథం అంతా శుభ్రంగా ఉంది ప్రతి పేజీ, అంటే నీ హృదయము మలినంగా ఉంది. బైబిల్ గ్రంథంలో ఇట్లా గీతలు రాతలు ఉన్నాయి అంటే నీ హృదయం క్లీన్గా ఉంది. అండర్లైన్ చేసుకోవడం, రాసుకోవడం, దిద్దుకోవడం, రౌండ్ ఆఫ్ చేయటం అంటే బైబిల్ను బాగా చదువుతున్నావు. హల్లెలూయా. యోబు దేవుని చదువు బాగా చదివాడు. కనుక అమ్మలారా, మీరు ఏం చదువులు చదివినా, ఎంత చదువులు చదివినా అది పొట్ట కోసం తప్ప దేనికి పనికిరావు. పెద్దలు ఊరికి నేనులే, కోటి విద్యలు కూటి కోసం, పొట్ట కోసం. కానీ ఈ విద్య చదివావా? ఇది మహోన్నతుని విద్య, ఇది చదివావా? బైబిల్ చదువుతున్నావా? అలవాటుందా? బైబిల్ ప్రేమికునిగా ప్రేమికురాలిగా ఉన్నావా? అది మనం అర్థం చేసుకోవాలి.
నేను ఎంబీబీఎస్లో పదమూడు సబ్జెక్టులు చదివాను. దేవుని కృప వలన ఎక్కడ ఫెయిల్ కాకుండా పాస్ అయ్యాను. కోటి ఇంతలా ఉంటాయి, అన్నీ ఒకేసారి అంటే మోసుకొని పోవాలి రిక్షాలు వేసుకొని. కానీ ప్రియులారా, అదంతా చదువు దేనికి పనికొచ్చిందంటే నా పొట్టకు మాత్రమే పనికొచ్చింది. ఆ కాలంలోనే ఫైనల్ ఇయర్లో ఉండగా బైబిల్ నాకు చేతిలోకి వచ్చింది. అది దేవుని చదువు నాకు నేర్పించింది. హల్లెలూయా, హల్లెలూయా. ముప్పై ఐదేళ్ళుగా ఈ చదువు చదువుకుంటూనే ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎన్నో పరీక్షలు నా జీవితంలో ఎదురైనాయి. ఈ చదువు చదవటం వలన దేవుని కృపను బట్టి పాస్ అవుతూ వచ్చాను. హల్లెలూయా, హల్లెలూయా. నీకు నీ కుటుంబానికి పరీక్షలు ఎదురవుతాయి. చదువు బాగా చదివితే పరీక్షలో క్వశ్చన్ పేపర్లు అర్థం చేసుకుంటావు, జవాబులు చక్కగా రాస్తావు, పాస్ అవుతావు. ఈ దేవుని చదువు చదవకపోతే దేవుడు నీకు అర్థం కాడు. యోబుకు దేవుడు అర్థమైనాడు. హల్లెలూయా. అందుకే అన్నీ ఉన్నప్పుడు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను అంతే. కనుక అమ్మలారా, మన దగ్గర ఏమున్నా కానీ ఒక మాట అనుకోవాలంతే, దేవుడు ఇచ్చాడండి అంతే. దేవుడు ఇచ్చాడు ఇచ్చాడు అనుకుంటే ఇంకెచ్చులే వారం మనలో ఉండదు, ఉండదు. దేన్ని బట్టి ఎచ్చులు పోవద్దు. ధన కనక వస్తు వస్త్ర వాహనాలు ఏమైనా కానీ వద్దండి. ఎచ్చులే వారాలు మనకొద్దు. ఎచ్చులకు పోతే రొచ్చులు పడతామని పెద్దలు గట్టిగా చెప్పినారు. నేను ఆ మధ్య ఒక స్థలానికి వెళ్తే మా బంధువు తమ్ముడు వాడు మంచి స్థానంలో ఉన్నాడు. నంద్యాలకి వెళ్ళినప్పుడు వాడు కలిశాడు చాలా రోజుల తర్వాత. ఏంట్రా ఎలా ఉన్నావంటే, నా బాగు.